బిగ్ బాస్లోకి రాకముందు నటి లహరి సహరి అంటే మనకు పెద్దగా పరిచయం లేదు. అక్కడక్కడ టాలీవుడ్ సినిమాలో నటించి బిగ్ బాస్ సీజన్ ఫైవ్తో తనకంటూ గుర్తింపు అందుకుంది. హౌస్లో ఉన్నది కొన్ని రోజులైనా నాగార్జునతో కలిసి ఒకేషన్ వెళ్తూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు అందుకుంది. అయితే లహరి నిన్న పుట్టినరోజు కావడంతో పుట్టినరోజు ఎంతో గ్రాండ్గా జరుపుకుంది. ఈ పుట్టినరోజు పార్టీలో తనకు తనతో పాటు సిరి, అలాగే తన బాయ్ ఫ్రెండ్ సిహాను, నటరాజ్ మాస్టర్ వెళ్ళి వీరంతా చాలా సందడి చేశారు. అయితే ఈ పార్టీలో నటరాజ్ మాస్టర్ అలాగే సిరి, బాయ్ ఫ్రెండ్ సిహాను స్పెషల్ ఎక్స్ట్రాటివ్గా కనిపించారు. ఈ బర్త్డే పార్టీలో సంబంధించిన కొన్ని ఫొటోస్ బెస్ట్ మూమెంట్స్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చింది లహరి. అది చూసిన మా అభిమానులు తన బర్త్డే విషయం తెలియజేస్తూ వచ్చారు. ఈ ఫొటోస్ని మా వీడియో ద్వారా మీరు చూసేయండి.